భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఈ నెల పదమూడో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని హర్గర్ తిరంగా అభియాన్ రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ కాపూర్ రామచంద్ర పిలుపునిచ్చారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు chittoor నగరంలోని బిజేపి జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హర్గర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఇందులో భాగంగా ఈ నెల పదమూడో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయం, ఇళ్లు, ప్రైవేట్ సంస్థల్లో కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేయాలని సూచించారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జాతీయ సమైక్యతను చాటి చెప్పాలన్నారు. కార్యక్రమంలో బిజేపి జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి అట్టు శ్రీనివాసులు, నాయకులు దుర్గా రామకృష్ణ, పలువురు బిజేపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్ణయం మేరకు రాయలసీమ జోన్కు సంబంధించింది హర్గర్ తిరంగా అభియాన్ జోన్ కన్వీనర్గా మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కాపు రామచంద్రరావు గారు నియమితులయ్యారు. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పరిచయం జిల్లా అధ్యక్షులు శ్రీ జగదీశ్వర నాయుడు గారు, సభ్యులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ వెంకటేశ్వర చౌదరి గారు, అటువైపు ఉన్నారు జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ రాటకొండ విశ్వనాథ్ గారు, జిల్లా సంస్థాగత ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటముని గారు, అదేవిధంగా శ్రీ రమేష్ నాయుడు గారు జిల్లా ప్రధాన కార్యదర్శి, తులసీనాథ్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి.
అభిమాన నాయకుడు, ప్రధానమంత్రి, విశ్వ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది ప్రజలు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటి మీద, ప్రతి వ్యాపార సంస్థ మీద ఒక్కసారి స్వతంత్ర సమరయోధులను మననం చేసుకుంటూ ఈ దేశం కోసం వారు చేసిన త్యాగాలని భావి తరాలకు తెలియజేస్తూ ఆ స్ఫూర్తితో ఏదైతే వికసిత్ భారత్ సంకల్పం ఉందో రెండు వేల నలభై ఏడుకి దాన్ని పూర్తి చేయడం కోసం జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని నిర్మించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత రెండేళ్లుగా హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని చేస్తున్నాం. ఈసారి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశం మేరకు chittoor జిల్లాలో కూడా ఈరోజు హర్ఘర్ తిరంగా కార్యక్రమం అమలమైందా జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాయలసీమ జోనల్కి ఈ కార్యక్రమ ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారిని రాష్ట్ర పార్టీ నియమించడం జరిగింది. మరి వారి మార్గనిర్దేశంలో ఈరోజు జిల్లా స్థాయి సమావేశంలో ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని, వారం రోజుల కార్యక్రమం ఇది. మొదటగా యువమోర్చా వాళ్ళ ర్యాలీలు ఉంటాయి, అటు తర్వాత హాల్ మీటింగ్సు, అటు తర్వాత మౌన ప్రదర్శన, ప్రతి ఇంటి మీద జెండా, ప్రతి ఆఫీస్ మీద, ప్రతి కార్యాలయం మీద జెండా ఎగరవేయడం, ఈ కార్యక్రమాలన్నీ దీంట్లో భాగంగా జరుగుతాయి. కాబట్టి వీటి అమలు జిల్లాలో సక్రమంగా జరిగి దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రధాన అతిథి ఈ కార్యక్రమ రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
రైతులు బాగుపడతారు, రైతులు బాగుంటే అందరికీ ఆహారం దొరుకుతుంది. అలాంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. భగవద్గీతలో చెప్తారు, విఘ్నులు దేన్ని అనుసరిస్తే ప్రజలు అందరూ అనుసరిస్తారని. ఈరోజు ఆయన ఏమి అనుసరిస్తున్నారో ప్రపంచమే అనుసరించే స్థాయికి ఈరోజు వచ్చింది. ఉదాహరణకి యోగా. యోగా అనేది మన భారతదేశంలో మాత్రమే కొంతమందికే తెలిసిన సబ్జెక్టు. ఈరోజు యోగా యొక్క ప్రాధాన్యతని ప్రపంచానికి చాటి చెప్పి ప్రపంచ యోగా దినాన్ని కూడా జరుపుకునే విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అటువైపు తీసుకురాగలిగినారు. కాబట్టి ఆయన ఏది చేసినా కూడా ప్రపంచమంతా కూడా ఆయన దృష్టి ఆకర్షించేలాగా చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చాలామందికి తెలియదు. కొంతమంది జెండాలు తీసుకోమంటే తీసుకోరు, మిద్ది పైన కట్టమంటే కట్టుకోరు, అది ఏదైనా పార్టీదేమో అని. ఎస్పెషల్లీ మేము ఇచ్చినామనుకో అది బీజేపీదేమో అనుకుంటారు. కాబట్టి మేము కూడా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని బీజేపీ కండువాలు లేకోకుండా, బీజేపీ జెండాలు కూడా లేకోకుండా కేవలం జాతీయ పతాకాన్ని మాత్రమే, మూవన్నెల జెండాన్ని మాత్రమే పట్టుకొని ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మేము చేస్తాం. ప్రతి ఒక్క ఇంటి పైన కూడా హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఇంటి పైన కూడా జెండా ఉండాలి. జెండా ఉంటే నేను భారతీయుడిని, భారతీయుడిగా నేను గర్వపడుతున్నాను అని చాటి చెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకునింది. ఇంతవరకు కూడా ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల కోసం పనిచేస్తున్నారు, ఎన్నికల్లో గెలిచేదానికోసం పనిచేస్తూ ఉన్నారు. కేవలం ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశ అభివృద్ధి కోసం, దేశ మంచి కోసం, దేశ భద్రత కోసం, దేశ రక్షణ కోసం, దేశ సంస్కృతి సంప్రదాయాలని కాపాడేదాని కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందరినీ చూస్తున్నాం, ఏ పార్టీ అయినా కూడా ఎలక్షన్లో ఏ విధంగా లబ్ధి పొందాలి, ఏం చేస్తే ఏ విధంగా ఓట్లు వస్తాయి, లేదా ఎవరిని బుజ్జగించాలి, ఎవరిని బుజ్జగిస్తే ఓట్లు దాటుకోవచ్చు, ఇదే ఆలోచనలు నడుస్తున్నాయి. ఒక భారతీయ జనతా పార్టీ మాత్రం అడుగడుగున, ప్రతి అడుగున ఈ దేశ భవిష్యత్తు బాగుండాలి, ఈ దేశం మరింత సుభద్రంగా ఉండాలి, రాబోయే తరాల భవిష్యత్తు బాగుండాలి, ప్రపంచమంతా కూడా మన వైపు చూడాలి, ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి గొప్ప పార్టీలో మన ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆయన యొక్క ఆలోచన ప్రకారం, ఆయన యొక్క భావాల ప్రకారం, ఆయన ఆశలు ఆకాంక్షల ప్రకారం ప్రతి ఒక్కరిని కూడా జాతీయ భావాన్ని తీసుకురావడానికి ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే జాతీయ స్థాయి సమావేశం అయింది, రాష్ట్ర స్థాయి సమావేశాలు అయ్యాయి, ఇప్పుడు జిల్లా స్థాయి సమావేశం ఈరోజు జరుగుతూ ఉంది. రేపు ఎల్లుండి మండల స్థాయి సమావేశాలు కూడా జరుపుకొని ప్రతి మండలానికి కూడా ముగ్గురు ప్రకారంగా కమిటీ వేసుకొని తదనంతరం ప్రతి గ్రామానికి ప్రతి బూత్ స్థాయికి కూడా మా మా కార్యకర్తలు ఏవైతే ఉన్నారో వాళ్ళు ప్రతి బూత్ స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా కేవలం స్వాతంత్ర దినోత్సవం అంటే స్కూల్లో పోతే విద్యార్థులు లేదా రాజకీయ నాయకులు లేదా ఆఫీసుల్లో అధికారులు మిగతా వాళ్ళకి ఏమీ సంబంధం లేదు అనుకున్నట్లు కాకుండా అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాలు పంచుకునే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రేరేపించి చైతన్యపరిచి ముందుకు తీసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. నేను నాలుగు జిల్లాలు అయినాయి. ఈరోజు సాయంకాలం కడప, ఐదు ఇది దీంతో ఐదు జిల్లాలు, సాయంకాలం కడప, రేపు ఉదయం నంద్యాల, సాయంకాలం కర్నూలు, ఎనిమిది జిల్లాలు కూడా నేను తిరుగుతూ ఉన్నా. అన్ని దగ్గర కూడా మంచిగా మనం నేను రావడానికన్నా ముందే మా నాయకులు మా కార్యకర్తలు అందరూ కూడా హర్ఘర్ తిరంగా కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా సమాయత్తంగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పార్టీ ఆదేశాల ప్రకారంగా ఈ జిల్లా స్థాయి ప్రెస్ మీట్ పెట్టి తర్వాత మన సమావేశం కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి మేము ఏమి చేసినా కూడా అది ప్రజల్లోకి పోవాలంటే మాకు అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సింది మీడియా మద్దతు ఉండాలి. నేను ఈరోజు ఒక మాట మాట్లాడతాను, ఇక్కడ ఉన్న యాభై మందో వంద మందో వింటారు, కానీ అదే మీడియా వాళ్ళు తలుచుకుంటే వేల మందికి ఏమి లక్షల మంది దగ్గర కూడా మీరు తీసుకుపోగలుగుతారు. కాబట్టి మీరు కూడా దేశభక్తులే కాబట్టి ఈ దేశ భవిష్యత్తు పైన మీరు కూడా ఆశించే వాళ్ళే కాబట్టి దయచేసి ఈ జాతీయ భావాన్ని పెంపొందించేటువంటి జాతీయ పతాకాన్ని, మూవన్నెల జెండాని ప్రతి ఒక్కరు కూడా ఇంటి పైన కట్టుకోవడానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా అందించాలి అని చెప్పి మేము చెప్తూ, ఇలాంటి గొప్ప పార్టీలో ఉన్నందుకు గర్వపడుతూ మా నరేంద్ర మోదీ గారు.